Audio Jungle. Audio Jungle.
దిశల భవానీభక్తుల ఆశ్రమం తరపుని, శ్రీ శ్రీ గణపతి దిశల భవానీభక్తుల ఆశ్రమం తరపుని మాకు ఎంతో సహకారం అందించిన శ్రీ కాండ్రేగుల శ్రీరామ్ భవాని గురుభవాని, మా ఆశ గురుభవాని మాకు ఎంతో మాకు ఇంకా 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 ఎంతో చేయాలని ఈ కార్యక్రమం తొలుగుంట అమల పూజ కార్యక్రమంలో స్టార్టింగ్ స్టార్టింగ్ పూజ మాకు అమల పూజ చేయించారు భవాని కాండ్రేగుల శ్రీరామ్ భవాని. అలాగే అలా పెద్ద అల్లుడి చేత పెద్ద కూతురు చేత ఈ కార్యక్రమం పడి పూజ, ఆ ఆర్త పూజ కార్యక్రమం ఎంతో వైభవంగా భవానీల్ని పల్లి పల్లి నుంచి భవానీలు వచ్చి మా పీఠానికి ఎంతో ఆనందంగా సౌజన్యంగా మాకు చల్లగా రూపులతోటి దీవెనించి ఆ దంపతులకి ఆనందంగా వివరించారు. ఎంతో కార్యక్రమం.
గవరపాలెం శ్రీ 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 గంగపద్దేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం నుండి గత ముప్పై సంవత్సరాల నుంచి ఘనంగా వేడుకలు జరుగుతున్నాయి. మరి ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి హారతి పూజ చండీ మహోత్సవంలో జరిగి భాగంగా జరిగింది. ఈ హారతి పూజకి సహకరించిన శ్రీ గురుభవాని కాండ్రేగుల శ్రీరామ్ గారు ధన్యవాదాలు, ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి అట్లాగే నలుమూలన భవానీ భక్తులు వచ్చి ఈ హారతి పూజని ఘనంగా జయప్రదం చేశారు. వారికి కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
శ్రీ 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 గంగపద్దేశమ్మ భవానీ భక్ శ్రీ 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 గంగపద్దేశమ్మ భవానీ భక్తుల ఆశ్రమం గత ముప్పై సంవత్సరాలుగా మద్దాల శ్రీను గురుభవాని గారు, కాండ్రేగుల శ్రీరామ్ గురుభవాని గారి చేతుల మీదుగా అంగరంగ వైభవంగా ప్రతి సంవత్సరం జరుగుతున్నది. ఈ చండీ మహోత్సవాల్లో ఈ కాండ్రేగుల శ్రీరామ్ గారు ముఖ్య ప్రోత్సాహకులుగా బాగా సహకరించి అన్ని విధాలుగా పూజకి సంబంధించినవన్నీ చేయడం చాలా ఆనందంగా ఉంది. దీనికి ఈ ఆశ్రమంలో భవానీలందరూ కూడా సహకరించి ఒకటే కుటుంబంగా బాగా నడుచుకుంటున్నాం.